ఉపదేశిస్తున్నారనమాట.
హలో గైస్, అందరికీ ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సత్యవాక్యో దృఢవ్రత అంటే ఆ శ్రీరామచంద్రుడిని మనం తెలుసుకోవాలి అంటే ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ గుణాలతో పాటుగా వెళ్ళాలి అని చెప్తున్నారనమాట.
చూస్తున్నారు కదా, ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుంది.
ఇప్పుడు స్వామివారికి పాద ప్రక్షాళన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
సో ఇది మా ఉండే ఏరియాలో జరుగుతున్నది. సో మేము ఉండే ఏరియా చందానగర్ కాబట్టి చందానగర్కి దగ్గరలోనే ఈ మనకి ఇది పక్కన శివుడి టెంపుల్ ఉంటుంది. సో శివుడి టెంపుల్ పక్కన వీళ్ళు సో సీతారాముల కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా కళ్యాణ మహోత్సవ ప్రాసెస్ జరుగుతుంది. సో ఇదే సేమ్ ఇదే విధంగా సో మిగతా టెంపుల్స్లో కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి. హనుమాన్ టెంపుల్ కానీ సాయిబాబా టెంపుల్ కానీ ప్రతి ఒక్కటి ఏ టెంపుల్ చూసినా కానీ ఇలాంటి అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు.
స్వామి దేవతా ఉద్దిశ్య పరివార సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థో శ్రీరామచంద్ర స్వామి దేవతా సీతా శాంతి కళ్యాణ మహోత్సవ పాణిగ్రహణాఖ్యం కర్మ కరిష్యే.
సో మీకు ఏ టెంపుల్ దగ్గర ఏది కంఫర్టబుల్ ఉంటుందో సో ఆ టెంపుల్కి వెళ్ళి సో కళ్యాణ మహోత్సవం చూడడానికి ట్రై చేయండి.
ఇప్పుడు పాణిగ్రహణాంగత్వేన అనుభూతి శాకునాన్ మంత్రాన్ వాచయన్.
ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మనకు వన్స్ ఒకసారి వస్తుంది కాబట్టి, అది కూడా శ్రీరామనవమి రోజు జరుగుతుంది కాబట్టి ఈ కళ్యాణ మహోత్సవం చూడడానికి మనకు బాగుంటుంది. ఎందుకంటే మనకు ఆ ప్రాసెస్ తెలిస్తే మనకు కంప్లీట్గా ఆ ప్రాసెస్, కళ్యాణ మహోత్సవం ప్రాసెస్ ఎలా చేస్తారో మనకు తెలుస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో మీకు వీలైతే దూరం అయితే దగ్గరున్న టెంపుల్లోకి వెళ్ళి చూడడానికి ట్రై చేయండి. మామూలుగా అయితే ఏ టెంపుల్లో అయినా కానీ ఈ కళ్యాణ మహోత్సవం ప్రాసెస్ అయిన తర్వాత అన్నదానం పెడుతుంటారు. సో మనం కళ్యాణ మహోత్సవం అయిపోయిన తర్వాత అన్నదానానికి వెళ్ళొచ్చు అనమాట.
ఆపండి.
చూడండి, ఇక్కడ వీళ్ళు అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేశారు. చైర్స్ చేశారు, టెంట్స్, ఫ్యాన్స్, సో అన్నీ కంప్లీట్గా చాలా బాగున్నాయి. సో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా వీళ్ళైతే అరేంజ్మెంట్స్ చేశారు. సో చాలా బాగా చేశారు. వీళ్ళని అప్రిషియేట్ చేసుకోవాల్సిందే. ఈ చందానగర్ వాళ్ళను ఇది అరేంజ్మెంట్స్ ఎవరు చేశారు. So we need to appreciate them.